పాలకుర్తి మండల కేంద్రం ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో స్పెషల్ ఆఫీసర్ డాక్టర్ రవి రాథోడ్ స్ఫూర్తి స్పందన కార్యక్రమంలో మండలంలోని దర్దపల్లి, కొండాపురం, మల్లంపల్లి గ్రామాల్లో ఉన్న గర్భిణీ స్త్రీలకు ప్రత్యేక అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ రవి రాథోడ్ మాట్లాడుతూ గర్భిణీ స్త్రీలకి 4 సార్లు పరీక్షలు చేయడం జరుగుతుంది. గ్రామాలకు పోయే గర్భిణీ స్త్రీలకు ప్రభుత్వ వాహనం ద్వారా ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల వద్దకు తీసుకువచ్చి పరీక్షలు చేసి మళ్లీ తిరిగి వాళ్ళ ఇంటి దగ్గర పంపించి రావడం జరుగుతుంది. స్త్రీలకు తగిన సూచనలు, సలహాలు చేయడం జరిగింది. గర్భిణీ స్త్రీలు మాట్లాడుతూ ప్రభుత్వం మాలాంటి పేద మహిళలను ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల ద్వారా డాక్టర్లకు తగు సూచనలు, సలహాలు అందజేసుకుంటూ మా ఆరోగ్య సమస్యల పట్ల ఆలోచించడం చాలా మంచి నిర్ణయమని ప్రభుత్వానికి మరియు డాక్టర్లకి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో CHN Lily Dover, HV Indirani, MLHP Keerthana, ఏఎన్ఎంలు మరియు ఆశా కార్యకర్తలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
సరే, ప్రతి అంటే జనరల్గా జనరల్ ఆరోగ్యంగా ఉన్న మహిళ పరంగా ఏఎన్సి అంటే ప్రెగ్నెన్సీ అయిన మహిళలకు గవర్నమెంట్ భాగంగా 4 సార్లు చెకింగ్ చేయడం, నెంబర్ ANC 1, ANC 2, ANC 3, ANC 4 అని. సో ప్రతి నెలలో ప్రతి సోమవారము మరియు శుక్రవారము ఏఎన్సి చెకప్ చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఇవాళ శుక్రవారము ఈ 3 సబ్ సెంటర్లు దర్జేపల్లి, మల్లంపల్లి, కొండాపూర్ 3 సబ్ సెంటర్లు ఉన్న ఆ మహిళలలో అంటే గర్భవతులను తీసుకొచ్చేసి ఏఎన్సీ పరీక్షలు చేయడం జరిగింది. అందులో భాగంగా వీళ్ళను ట్రాన్స్పోర్ట్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. 102 వెహికల్ తీసుకురావడం, వాళ్ళని చెకింగ్ చేయడం, మరి తీసుకెళ్లి ఇంటికి దింపడం అనేది ఇందులో భాగము. అందులో ఇవాళ ఒక 40 మందిని చెక్ చేశామండి. దానికోసమే ఈ యొక్క ప్రెస్ కవరేజ్ చేయాలని కోరుతున్నాం.
అంత జుట్టు అంతా వేసుకున్నాడు.
అదే.
మాది మాది దర్దపల్లి గ్రామము.
షూటింగ్ ఉన్నది.
ఎవ్రీ మంత్ చెకప్‌కి ఇక్కడ ఆశా వర్కర్స్ తీసుకొస్తా ఉంటారు. ఎవ్రీ మంత్ చెకప్‌లో డాక్టర్స్ మమ్మల్ని చెక్ చేసి టీటీ ఇంజెక్షన్స్ కానీ, ఏమైనా ఇంజెక్షన్స్ అవసరమైనా, ఇంకా మెడిసిన్స్ అన్నీ ప్రొవైడ్ చేస్తున్నారు.
92 బ్యాక్డ్రాప్ నక్సలిజం.
అంగన్వాడీ నుంచి కూడా మాకు కావాల్సిన అన్ని ఫుడ్ ఇస్తున్నారు. ఇంకా మాకు ట్రాన్స్‌పోర్ట్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. వాళ్ళే తీసుకొచ్చి వాళ్ళే తీసుకెళ్తున్నారు. ఇంకా మేము చాలా బెనిఫిట్ అవుతున్నాం గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి. Thank you so much.